భగవద్ బంధువులారా, మనము రోజు భర్తృహరి నీతి శతకంలోని రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. ధర కర్వాటుండొకండు సూర్యకర సంతప్త ప్రధానాంగుండై త్వరతోడన్ బరువెత్తి చేరి నిలిచెన్ దాళద్రువమచ్చాయం దాళద్రువమచ్చాయం దచ్చిరమున్ దత్వలపాత వేగమున విచ్చన్ శబ్దయోగంబుగాంబురి దైవోపహతుండు బోవు కడకుం బోవుంగదా యాపదల్ బోవు కడకుం బోవుంగదా యాపదల్. తాత్పర్యము: బట్టతలవాడొకడు మధ్యాహ్న సమయంలో సూర్యుని కిరణముల వేడికి తాళజాలక నీడగల ప్రదేశాన్ని కోరి తాటి చెట్టు కిందికి వెళ్ళినాడు. అప్పుడే దైవికముగా ఆ చెట్టు నుండి తాటిపండొకటి వేగంగా అతని తల మీద పడి వాని తల పటపటమని బ్రద్దలైంది. దైవ బలం తక్కువగా ఉన్నవాడు ఎక్కడికి పోయినా అక్కడికే ఆపదలన్నీ పోతాయి. ఎంతో చక్కగా ఈ యొక్క తాత్పర్యం తెలుసుకున్నాము. మరొకసారి పద్యం పాడుకుందాము. ధరకర్వాటుండొకండు సూర్యకర సంతప్త ప్రధానాంగుండై త్వరతోడన్ బరువెత్తి చేరి నిలిచెన్ దాళద్రమచ్చాయన్ దచ్చిరముందత్పలపాత వేగమున విచ్చన్ శబ్దయోగంబుగాంబురి దైవోపహతుండు ఓవు కడకం బోవంగదా యాపదల్ ఓవు కడకం బోవంగదా యాపదల్. ఎంతో చక్కగా ఈ యొక్క తాత్పర్యం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.
స మ గ మ గ స స స ని స ధ ని స మ మ గ మ ధ గ ధ ని స ని స స ధ ని గ స ని ధ మ గ స.